త్రి జగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. ఇవాళ ఏంటండి చేలోకి వచ్చాను అనుకుంటున్నారా? పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ. ఎవరో మహాకవి చక్కగా రాశారు. ప్రతి ఒక్కళ్ళు పుడతారు, చనిపోతారు, కానీ వాళ్ళ యొక్క పుట్టకి సార్థకత ఏమిటి, వాళ్ళు ఎందుకు జన్మించారు అనని కొంతమందికే తెలుస్తుంది. చాలామంది పుడతారు, చాలామంది మరణిస్తారు, కానీ కొన్ని జన్మలకే ఒక కారణం చేత పుట్టటం, ఆ కారణాన్ని ఈ భూమి మీద నిర్వర్తించుకుని మళ్ళీ వెళ్ళటం అనేది జరుగుతుంది. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలనండి. ఎంతో మంచి అమ్మాయిని మా అమ్మ నాన్న మంచి ముహూర్తం చూసుకుని కన్నారనే నేను అనుకుంటాను. త్రయోదశి, రోహిణీ నక్షత్రం, సింహలగ్నం, వృషభ రాశిలో నేను పుట్టాను. నిజంగా ఆ తల్లిదండ్రులకి నేనేమిచ్చినా రుణం తీరదు, అంత మంచి జన్మనిచ్చారు. ఆడపిల్లని కన్నా కూడా మంచి అమ్మాయిని కన్నారు. నేనైతే చాలా సంతోషిస్తున్నాను. వారి కడుపున పుట్టబట్టే నేను గండభేరి నరసింహస్వామి వారి యొక్క సేవలో, సన్నిధిలో నేను ఉండగలుగుతున్నాను, వారిని సేవించుకుంటున్నాను. నిజంగా అండి, మరోసారి మా అమ్మా నాన్నలకి, అట్లాగే ఆయన సేవలో నన్ను ఇలా నిరంతరం ఉంచుకున్న గండభేరి నరసింహస్వామికి నేను మరోసారి నమస్సుమాంజలి సమర్పించుకుంటున్నాను. ఇట్టే గడిచిపోయినాయి నా రోజులన్నీ. నేను ఇంకా విద్యార్థిగానే అన్నీ చదువుకుంటున్నాను, ఇంకా నేర్చుకుంటున్నాను. జీవితంలో ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాను, ఎంతో తెలుసుకున్నాను. వయసు పెరిగే కొద్దీ కూడా నేను చాలా పరిపక్వతతో ఉన్నతంగా ఎదగటానికి నన్ను నేను తీర్చిదిద్దుకున్నాను. నేను పడ్డ బాధలకి, కష్టాలకి ఈ రోజున నేను ఇలా నిలబడి ఉన్నాను, మీ ముందు ఇలా నేను మాట్లాడుతున్నాను అంటే పరిపూర్ణంగా గండభేరి నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులు నా యందు ఉండబట్టే నిజంగా నాకు నేను గర్వకారణం, నాకు నేను చెప్పుకోవటానికి గర్వకారణం అన్నమాట. అంత మహత్తరమైన జీవితం. మనిషి జీవితం అనేది కష్టాలను అనుభవిస్తేనే దాని రుచి అనేది తెలుస్తుందండి. అసలు ఒక రకమైన కష్టమైతే అనుకోవచ్చు, చాలా సమస్యలు ఎదుర్కొన్నాను. నా చిరునవ్వులో మీరు అనుకుంటుండొచ్చు ఈమెకేం కష్టాలు లేవు అని, కానీ నా చిరునవ్వు వెనకాతల బోళ్ళంత శోధన, ఎంతో అంటే పోరాటం అన్నమాట, ఒక రకంగా పోరాటం అన్నమాట చేసింది నేను జీవితంలో.
నా జీవితం నాకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం, చాలా సంతోషకరమైంది. మరో జన్మ గనక ఉంటే గనక తప్పకుండా గండభేరి నరసింహస్వామి వారి సేవకురాలుగానే పుట్టాలి. ఆ తల్లి తండ్రి కడుపులనే పుట్టాలి, ఇంకా ఉన్నతంగా పుట్టాలి, ఆడపిల్లగానే పుట్టాలి. మగ జన్మ మట్టుకోవద్దు నాకు, ఆడపిల్లగానే పుట్టాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. మరిన్ని విషయాలు, జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఎలా వస్తాయి మనుషులకి, దాన్ని మనం ఎలా ఎదుర్కొని మనకు మనంగా ఎలా నిలబడాలి, ఎప్పుడైనా పడ్డ చోటే మనం నిలబడాలి అని కూడా మనం తెలుసుకోవాలి. నా జీవితాన్ని చూసి చాలామంది నేర్చుకోవచ్చు. నాకు నేను గురించి నేను గొప్పగా చెప్పుకోవటం కాదు, చాలామంది నేర్చుకోవచ్చు. మనిషి డక్కి ముక్కీలు తిన్నా కూడా పడ్డ చోటే ఎట్టా నిలబడాలి, ఎట్టా తట్టుకుని నిలబడాలి, ఎట్టా ఉండాలి జీవితం, జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ఇవన్నీ కూడా ఒక రకంగా నాకు జీవితం నేర్పిందేలేండి, ఎలా ఉండాలి ఏమిటి అనేది. కాబట్టి మనసు విప్పి మీతో నా విషయాలు కొన్ని షేర్ చేసుకుంటున్నాను, పంచుకుంటున్నాను. మరిన్ని విషయాలు మరిన్ని వీడియోలో మరోసారి మీతో నేను పంచుకోవటానికి ప్రయత్నం చేస్తాను. ఇదండి ఇవాళ మనం మాట్లాడుకున్నది. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.